ఓం బ్రహ్మాయ విష్ణురూపాయ శివతేజస్వరూపిణే జీవకారుణ్యహితాయ ప్రేమదేవాయ తే నమః. tapovanamu ashramamu సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఇచ్చట ఉన్న స్వాములకు భక్తులకు నమస్కారములు. బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ premanandaswami అష్టకం. ప్రథమ శ్లోకము. బ్రహ్మాయ విష్ణురూపాయ శివతేజస్వరూపిణే జీవకారుణ్యహితాయ ప్రేమదేవాయ తే నమః. రెండవ శ్లోకము. సత్యధర్మ స్వరూపాయ పాప పంక నివారిణే అహింసాధర్మ వక్త్రాయ ప్రేమదేవాయ తే నమః. మూడవ శ్లోకము. కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. నాల్గవ శ్లోకము. సనాతన ధర్మ పూషః భక్తహృదయ మందిరే సర్వసంగ పరిత్యాగః ప్రేమదేవాయ తే నమః. ఐదవ శ్లోకము. ఆర్తజన రక్షకాయ శిష్యహృదయ మందిరే శిష్య దుఃఖోపనాశాయ ప్రేమదేవాయ తే నమః. ఆరవ శ్లోకము. అనంత జ్ఞానరూపాయ దివ్యప్రేమ స్వరూపిణే సంసార సాగరార్ణవ ప్రేమదేవాయ తే నమః. ఏడవ శ్లోకము. జ్ఞానాంజనశలాకాయ శిష్యచిత్తాపహారిణే పరబ్రహ్మ స్వరూపాయ ప్రేమదేవాయ తే నమః. ఎనిమిదవ శ్లోకము. సర్వదేవస్వరూపాయ సర్వమంగళమూర్తయే అఖండ బ్రహ్మనిష్టాయ ప్రేమదేవాయ తే నమః. ఫలశ్రుతి తొమ్మిదవ శ్లోకము. ప్రేమాష్టకమిదాం పుణ్యం పవిత్రం పాపనాశనం జ్ఞానసిద్ధికరం శుద్ధం సాక్షాన్ మోక్షైక సాధనం. పదవ శ్లోకము. ప్రేమాష్టకం స్మరే నిత్యం ప్రాతరుత్థాయ హ్యపఠేత్ కోటి జన్మకృతం పాపం తక్షణాదేవ నశ్యతే.
పదకొండవ శ్లోకము. ప్రేమాష్టకం పఠే నిత్యం యప్పటే సతతం నరః కలిదోషకృతం పాపం స్మరణేన వినశ్యతే. పన్నెండవ శ్లోకము. ప్రేమాష్టకమిదం నిత్యం ప్రాతస్సాయం పఠేన్నరః జ్ఞానప్రదం పాపహారం సాక్షాన్ మోక్షైక సాధనం. పదమూడవ శ్లోకము. ప్రేమాష్టకమిదం దివ్యం చిదానందేన రచితం ఉక్త్వా సుత్వా చ మేధావి శివలోకే మహీయతే. బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ premanandaswami అనుగ్రహేణ బ్రహ్మచారి చిదానందేన రచ విరచితం శ్రీ premanandaswami అష్టకం సంపూర్ణం. ప్రథమ శ్లోకము. బ్రహ్మాయ విష్ణురూపాయ శివతేజస్వరూపిణే జీవకారుణ్యహితాయ ప్రేమదేవాయ తే నమః. తాత్పర్యము: సృష్టికర్త శ్రీ బ్రహ్మదేవుడు, పాలనకర్త శ్రీ విష్ణుదేవుల రూపమై సాక్షాత్తు శివావతారమై పిపీలికాది బ్రహ్మ పర్యంతము జీవకారుణ్యము కలిగి వాటి ఎడల సదాహితమును కోరే బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ ప్రేమానంద స్వాముల వారి పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. రెండవ శ్లోకము. సత్యధర్మ స్వరూపాయ పాప పంక నివారిణే అహింసా ధర్మ వక్త్రాయ ప్రేమదేవాయ తే నమః. తాత్పర్యము: సత్యధర్మములే తన స్వరూపమై అమృత వాక్కులతో భక్తుల పాపములు తొలగించి అహింసావ్రతమును గురించి సనాతన ధర్మ ప్రబోధములు చేసే బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ ప్రేమానంద స్వాముల వారి పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. మూడవ శ్లోకము. కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. తాత్పర్యము: కలితో కూడిన కల్మష దోషములను నాశనమునరించి సర్వసంగ పరిత్యాగి అయి కాషాయ వస్త్రమును ధరించి శిష్యులను సన్ సనాతన సన్మార్గ పథములో నడిపించే మహిమాన్విత మహావటవృక్షమై వెలుగొందిన బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ ప్రేమానంద స్వాముల వారి పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు.
నాలుగవ శ్లోకము. సనాతన ధర్మ పూష భక్తహృదయ మందిరే సర్వసంగ పరిత్యాగ ప్రేమదేవాయ తే నమః. తాత్పర్యము: సనాతన ధర్మమును నిలుపుటకై చీకటిని తొలగించి వెలుగును ప్రసాదించే సూర్యదేవునివై భక్తుల హృదయ మందిరములో తిష్టవేసి వారి మనస్సు భక్తి పారవస్యము చేసి సర్వసంగ పరిత్యాగి అయిన బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ ప్రేమానంద స్వాముల వారి పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఐదవ శ్లోకము. ఆర్తజన రక్షకాయ శిష్యహృదయ మందిరే శిష్య దుఃఖోపనాశాయ ప్రేమదేవాయ తే నమః. తాత్పర్యము: ఆర్తజనుల మొరను విని వారికి కావలసిన ఆస్ ఆత్మశక్తిని కలిగించి శిష్యుల హృదయములో విహరించి శిష్యుల యొక్క దుఃఖమును నాశనము వనరించి మనశ్శాంతిని ప్రసాదించే గురుదేవులు బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ ప్రేమానంద స్వాముల వారి పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఆరవ శ్లోకము. అనంత జ్ఞాన రూపాయ దివ్య ప్రేమ స్వరూపిణే సంసార సాగరార్ణవ ప్రేమదేవాయ తే నమః. తాత్పర్యము: అనంతమైన జ్ఞానమే తన రూపమై దివ్యమైన ప్రేమను పంచే దివ్య స్వరూపమై ఘోరమైన సంసార సాగరమును దాటించే నావయైన గురుదేవులు బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ ప్రేమానంద స్వాముల వారి పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఏడవ శ్లోకము. జ్ఞానాంజన శలాకాయ శిష్యచిత్తాపహారిణే పరబ్రహ్మ స్వరూపాయ ప్రేమదేవాయ తే నమః. తాత్పర్యము: శిష్యుల యొక్క చిత్తమును అపహరించి జ్ఞానం అనే కాటుక లేదా లేపనముచే అజ్ఞానమును తొలగించి మోక్షమును ప్రసాదించే పరబ్రహ్మ స్వరూపమైన బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ ప్రేమానంద స్వాముల వారి పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఎనిమిదవ శ్లోకము. సర్వదేవ స్వరూపాయ సర్వమంగళమూర్తయే అఖండ బ్రహ్మనిష్టాయ ప్రేమదేవాయ తే నమః. తాత్పర్యము: సకల దేవతా స్వరూపులు సర్వమంగళమూర్తులు అందరికీ శుభములు కలిగించే మంగళమూర్తి ఖండములు లేకుండా అహర్నిశలు బ్రహ్మనిష్టయందు ఉండే అఖండ బ్రహ్మనిష్టాగరిష్ఠులు బ్రహ్మనిష్ఠులు అయిన బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ ప్రేమానంద స్వామి వారి పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. sripremanandaswami అష్టకం ఫలశ్రుతి.
తొమ్మిదవ శ్లోకము. ప్రేమాష్టకమిదం పుణ్యం పవిత్రం పాపనాశనం జ్ఞానసిద్ధికరం శుద్ధం సాక్షాన్ మోక్షైక సాధనం. తాత్పర్యము: శ్రీ premanandaswami అష్టకము పుణ్యమైనది, దివ్యమైనది. దానిని పఠించడం వలన పవిత్రులమై పాపనాశనము ఉనరించి శుద్ధమైన జ్ఞానము కలిగి మోక్షమునకు ఏకైక సాధనము అవుతున్నది. పదవ శ్లోకము. ప్రేమాష్టకం స్మరేత్ నిత్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటి జన్మకృతం పాపం తక్షణాదేవ నశ్యతే. తాత్పర్యము: శ్రీ premanandaswami అష్టకము నిత్యము స్మరించడం వలన, ప్రాతకాలమున పఠించడం వలన కోటి జన్మములో చేసిన పాపము తక్షణములోనే నశిస్తుంది. పదకొండవ శ్లోకము. ప్రేమాష్టకం పఠే నిత్యం హ్యప్పటే సతతం నరః కలిదోషకృతం పాపం స్మరణేన వినశ్యతే. తాత్పర్యము: శ్రీ premanandaswami అష్టకం నిత్యము పఠిస్తూ ఉండే మానవులకు కలిదోషము వలన చేసే పాపములు ఈ అష్టకము స్మరించడం వలన నశిస్తాయి. పన్నెండవ శ్లోకము. ప్రేమాష్టకమిదం నిత్యం ప్రాతస్సాయం పఠేన్నరః జ్ఞానప్రదం పాపహారం సాక్షాన్ మోక్షైక సాధనం. తాత్పర్యము: శ్రీ premanandaswami అష్టకం నిత్యము ప్రాతకాలము సాయంకాలము పఠించే మానవులకు నిత్యమైన జ్ఞానము కలిగి ఆ జ్ఞానము వలన పాపము నశించి మోక్ష సాధనమునకు ఏకైక సాధనము అవుతున్నది. పదమూడవ శ్లోకము. ప్రేమాష్టకమిదం దివ్యం చిదానందేన రచితం ఉక్త్వా సుత్వా చ మేధావి శివలోకే మహీయతే. తాత్పర్యము: ఈ దివ్యమైన శ్రీ premanandaswami అష్టకం గురుదేవుల అనుగ్రహేణ చిదానంద స్వామి రచించి ఉన్నారు. ఈ అష్టకం పఠించడం వలన చెప్పువారు వినువారు మేధావి అనగా పండితులు ఆ శివలోకమును చేరగలరు. బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ premanandaswami అనుగ్రహేణ బ్రహ్మచారి చిదానందేన విరచితం శ్రీ premanandaswami అష్టకం సంపూర్ణం.